పిల్లలు, మంచి వేమన పద్యం ఒకటి చెప్పుకుందాం. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు తళుకు బెళుకు రాలు తట్టెడేల చదువ పద్యమరయ జాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ. మంచి నీలం అంటే నీలమణి. నీలమణి అంటే అదొక మంచి మనం జెమ్, ఒక జెమ్ అనమాట అది. సో నిక్కమైన మంచి నీలం అంటే నిజంగా మంచి వాల్యుబుల్ జ్యువెల్, ఒక స్టోన్ ఒక్కటున్నా చాలు. తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా అంటే తట్టెడంటే పెద్ద బుట్టతో అనమాట. తట్ట నిండా ఊరికే మెరుస్తున్న రాళ్ళు, అవి నిజానికి మనులు కావు, ఓన్లీ నార్మల్ రాళ్ళు. అలాంటి రాళ్ళు ఒక తట్టెడు ఉండటం కన్నా కూడా నిజమైన వాల్యుబుల్ మనీ ఒక్కటున్నా చాలు. అలాగే చదువ పద్యమరయ జాలదా యొక్కటి అంటే చెత్త పద్యాలు థౌజండ్స్ ఆఫ్ థౌజండ్స్ పద్యాలు చదవడం కన్నా కూడా మంచి పద్యం ఒక్కటి చదివినా చాలు అని దీని అర్థం. ఇది మనం ఇంకొంతవరకు చెప్పుకోవాలంటే గంగిగోవు పాలు గరిటెడైనను చాలు పద్యానికి దీనికి కూడా బాగా సిమిలారిటీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇది మీరు ప్రతి లైఫ్లో ప్రతిదానికి ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. అంటే వంద మంది చెత్త ఫ్రెండ్స్ అంటే నువ్వు నీ దగ్గర ఒక వంద రూపాయలు జేబులో ఉన్నాయంటే రారా అక్కడికి వెళ్దాం, ఇది తిందాం, ఈ బేకరీకి వెళ్దాం, అక్కడ ఇంకేదో తిందాం, ఇదేదో చేద్దాం, సినిమాకి వెళ్దాం అంటే అన్ని డబ్బులు నువ్వు ఖర్చు పెడితే నీ చుట్టూ చేరే వాళ్ళు పది మంది ఉండొచ్చు. అలాంటి ఫ్రెండ్స్ పది మంది కన్నా నిజమైన స్నేహితుడు, నీ మంచి కోరేవాడు, నీకు తోడుగా ఉండేవాడు, ఎప్పుడైనా కష్టంలో అయినా సుఖమైనా నువ్వేదైనా తప్పు చేస్తే నిన్ను కరెక్ట్ చేసేవాడు, అలాంటి వాడు ఒక్కడున్నా చాలు. కాబట్టి అలా మంచి ఫ్రెండ్స్ని సంపాదించుకోండి. అలాగే మీరు చదువుకునే చదువు కూడా అంతే. ఓ పది గంటల పుస్తకాలు పట్టుకొని కుస్తీ పట్టక్కర్లేదు. జెన్యున్గా చదివేది కాసేపు చదివినా కూడా ఫోకస్డ్గా చదవండి. టైం వేస్ట్ చేసి ఏదో పేరెంట్స్కి హెల్ప్ చేస్తున్నట్టుగా ఫీల్ అయిపోయి రెండు గంటలు పుస్తకం ఎదురు పట్టుకొని అలా కుస్తీలు పడడం వల్ల ఉపయోగం లేదు. చదివింది అరగంట గంట అయినా ఫోకస్డ్గా చదవండి, తర్వాత రిలాక్స్ అవ్వండి. అలాగే ఏ విషయంలో మీరు తీసుకున్నా కూడా క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అర్థమైందా? కాబట్టి నిక్కమైన మంచి నీలం ఒక్కటి ఉన్నా కూడా చాలు, అంతేగాని తట్టెడు పిచ్చిరాళ్ళ వల్ల ఉపయోగం లేదు. ఇలా ప్రతి విషయానికి కూడా లైఫ్లో మీరు ఇంప్లిమెంట్ చేసుకొని వెళ్ళొచ్చు ఈ పద్యాన్ని. అలాగే ఇప్పుడు మనం ఈ పద్యాలు చెప్పుకుంటున్నాము, ఇన్ని పద్యాలు ఈ ప్లేలిస్ట్ అంతా ఉంది కదా, దీనిలో ఒక్క పద్యం మీరు నిజంగా మీ మనసుకి పట్టిన ఒకే ఒక్క పద్యాన్ని మీరు అలా లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళినా కూడా మీరు బాగా షైన్ అవుతారు. అలాగే మీరు కొంతమందిని చూడొచ్చు, వంద రకాల దేవుళ్ళు ఉన్నారు హిందూస్కి అది ఇది అని అంటారు అందరూ, చాలామంది క్రిటిసైజ్ కూడా చేస్తారు. మీరు వంద దేవుళ్ళని పూజించక్కర్లేదు, మీకు నచ్చే దేవుడు ఒక్కళ్ళు, ఎవరో ఒక్కళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ రాముడు అనుకుందాం.
మీకు రాముడు అంటే బాగా ఇష్టం. జస్ట్ ఓన్లీ రాముడిని గురించే తెలుసుకోండి. ఓన్లీ రామాయణం చదవండి. రామాయణంలో విషయాలను చూడండి. రాముడు ఎలా బిహేవ్ చేశాడు, ఎప్పుడు ఎలా ఉంటాడో తెలుసుకోండి. దాన్ని బట్టి మన లైఫ్కి దాన్ని ఇంప్లిమెంట్ చేసి చూడండి. మీ లైఫ్ ఎలా మారిపోద్దో మీరు అసలు ఊహించలేరు. లేదా ఫర్ ఎగ్జాంపుల్ హనుమంతుడు, హనుమంతుడి లైఫ్ని తీసుకోండి. ఆయన ఎలా బిహేవ్ చేశారు, ఆయన క్వాలిటీస్ ఏంటి తెలుసుకొని దాన్ని మీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోండి. అదైనా చాలు. అంతేగాని ఈరోజు సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం ఇంకో దేవుడు, ఇలా రోజుకో దేవుడిని మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ప్రాపర్గా నిజంగా బలంగా నమ్మితే ఒక్క దేవుడు, ఏదో ఒక్క దేవుడిని నమ్ముకొని ఆయన తగినట్టుగా మీరు అలా ఫాలో అయినా కూడా మీ లైఫ్లో మీరు అన్నీ సాధించగలుగుతారు. అది ఈ పద్యం తాలూకు అర్థం. సరేనా? బాయ్ పిల్లలు.